చూడండి ఫ్రెండ్స్, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వాహనాలు నడపకండి. ఎందుకంటే ఏదో పిఎస్ వాళ్ళు చలాన్లు ఇస్తుర్రు పదివేల రూపాయలు అని చెప్పేసి కాదు. మన లైఫ్ కోసం మన ఇంటి వాళ్ళు మనల్ని చూస్తూ ఎదురు చూస్తుంటారు కాబట్టి మనం డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి కాకుండా మన ఏరియాలో కానీ మన ఇంటికి తీసుకెళ్ళి తాగండి. అందరూ కూడా సేఫ్ ఉండాలని చెప్పేసి మన గవర్నమెంట్ కూడా పదివేలు పెడితే ఎవరన్నా తాగకుండా ఉంటారనే ఉద్దేశంతోనే పెడతారు తప్ప కానీ పదివేలు పెట్టి మన దగ్గరికి వెళ్ళి ఏదో పదివేలు గుంజుకొని గవర్నమెంట్ ఆదాయం పెంచుకోవాలని కాదు. మన సేఫ్టీకి మనం మంచిగా ఉండాలని చెప్పేసి వాళ్ళు కోరుకునేది. పిఎస్ వాళ్ళకు కూడా కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి, వారితో మంచిగా మాట్లాడండి. మీరు కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. ఏదైనా తాగేది ఉంటే తినేది ఉంటే ఇంటికి తీసుకెళ్ళి తాగండి. అందరూ సేఫ్ ఉండాలి. ఎందుకంటే బయటకు పోయినామంటే వచ్చే వరకు కూడా మనకు ఇంటి లోపల మన పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ మన భార్య కానీ ఎదురు చూస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనము ఎట్లా పోయినామో అట్లా సేఫ్గా ఇంటికి వచ్చి మన ఇంటికి వచ్చిన తర్వాత మనం ఏం చేసుకున్నా ఏం కాదు. చూస్తూ ఉన్నాం రోడ్లపైన చాలామంది ఇప్పుడు వడ్లు కోసారు, వడ్లు కూడా ఉన్నాయి. మనకు తెలందాక బ్లాక్ కవర్ కప్పి ఉంటాయి, అవి కనబడ కూడా కనబడాయి మనకు. డైరెక్ట్గా వచ్చి దాని మీద గుద్దుకొని పడ్డామనుకో చనిపోతే మనకే ఇబ్బంది. పిఎస్ఓలు కాదు, ఏ గవర్నమెంట్ కాదు, ఎవరికి కూడా కాదు, పక్కింటిలో కూడా కాదు. మన ఫ్యామిలీని మనం కాపాడుకునే ఉద్దేశం మనకు ఉండాలి, ఆలోచన మనకు ఉండాలి. అరే తాగుతాం చేస్తాం, మనోళ్ళే మనకు వచ్చినాక తాగాలి, ఏం కాదు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పోతే ఇరవై రూపాయలు ఎక్స్ట్రా పోతుండొచ్చు అంతేగాని ఎలాంటి ఇబ్బంది ఉండదు. రోడ్ల మీద తాగి డ్రైవింగ్ చేసి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి తెప్పించుకోవద్దు ఎవరు కూడా. అందరూ క్షేమంగా ఉండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవాలి ఎప్పుడు కూడా. కానీ సరే, ఎవరు పిఎస్ వాళ్ళకు కూడా మీరు కొంతవరకు సహకరించండి. వాళ్ళని కూడా ఎప్పుడు కూడా మీరు ఉద్దేశంతో నచ్చేయద్దు. వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు డ్యూటీ చేసినా చేయకున్నా వాళ్ళ గవర్నమెంట్ అనేది శాలరీ పడుతుంది. కాకపోతే ఏంటంటే మన కోసం ఈ చాలా మధ్య మనకు ఏమవుతుందంటే యాక్సిడెంట్లు మరీ ఓవర్గా అయిపోతున్నాయి కాబట్టి ఈ చలాన్ రేటు పెంచుడు ఏదన్నా కానీ అది మన కోసమే కదా, వాళ్ళు చేసేదంతా మన కోసమే. అరే మీరన్నా సేఫ్గా ఇంటికి పోతారేమో అనే ఉద్దేశంతో ఏదో పదివేలు అలా ఇలా అని పెంచి అది చేస్తుంది. మనం తాగకుండా మనం సురక్షితంగా బండి మీద వచ్చినప్పుడు వాళ్ళు పట్టుకున్నా కానీ మనల్ని ఏం చేయలేరు, అంతే కదా. మన తప్పుంది కాబట్టి వాళ్ళు పట్టుకొని ఫైన్ వేస్తారు. మన తప్పు లేనప్పుడు సప్పుడుకి వెళ్ళి రావచ్చు, మనం రుబాబుకి వెళ్ళి రావచ్చు వాళ్ళ ముంగటికి వెళ్ళి, మనల్ని సప్పుడు కూడా వేయరు వాళ్ళు. మీరు చూడండి ఒకసారి, అర్థమైందండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకేనా? Bye friends.